Hi, welcome to A N R tutorials. ఎలా ఉన్నారు? సో గ్రూప్ డి గురించి ఒక లేటెస్ట్ అప్డేట్ ఇది. వేకెన్సీస్ గురించి, ఐటీఐయా లేకపోతే టెన్త్ అనేది అప్డేట్ కాదు. ఆల్రెడీ నేను గతంలోనే క్లియర్గా చెప్పాను. కొన్ని రోజులు దాని గురించి వదిలేసి మీ ప్రిపరేషన్ అనేది మీరు ప్రిపేర్ అవుతూ ఉండండి. దాని గురించి అస్సలు పట్టించుకోకండి, ఈవెన్ మీరు టెన్త్ అయినా సరే ఐటీఐ అయినా సరే. సరే, లేటెస్ట్గా ఇప్పుడున్న నోటీస్ గురించి చూద్దాం. సో లేటెస్ట్గా ఉన్న నోటీస్ ఏంటంటే ఏఐఆర్ఎఫ్, మీరు ఈ పేరు వినే ఉంటారు, ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్. ఇది రైల్వేలో పనిచేస్తున్న ఎంప్లాయీస్ కొరకు, అదేవిధంగా రైల్వే యొక్క శ్రేయస్సు కొరకు పనిచేస్తూ ఉంటుంది. గతంలో ఏఎల్పి నోటిఫికేషన్ రెండు వేల ఇరవై నాలుగులో ఐదు వేల పోస్టులు ఇచ్చారు ఫస్ట్. అయితే ఐదు వేల పోస్టులు ఇచ్చినప్పుడు ఈ ఏఐఆర్ఎఫ్ అనే సంస్థ రైల్వే బోర్డుకి లెటర్ రాసింది, ఉన్న పోస్టులని ఫిలప్ చేయాలి, ఎందుకంటే లోకో పైలట్ల మీద ఎక్కువ పని భారం పడుతుంది, పని ఒత్తిడి పడుతుంది, దానివల్ల కొన్ని ట్రైన్ యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయి. సో కాబట్టి మీరు ఉన్న పోస్టులన్నీ, ఎగ్జిస్టింగ్ పోస్టులన్నీ ఫిలప్ చేయండి అని చెప్తే వెంటనే పద్దెనిమిది వేలకు సంబంధించి పోస్టులు అనేది రిలీజ్ చేస్తూ రైల్వే బోర్డు నోటిఫికేషన్ మళ్ళీ ఇంకోసారి రిలీజ్ చేసింది. సో అదే విధంగా ఇప్పుడు ఒక నోటీస్ అనేది మీరు ఇక్కడ డిస్ప్లే పైన చూడొచ్చు, రైల్వే బోర్డుకు రాసింది. అదేంటి అంటే రైల్వే బోర్డు గ్రూప్ డిలో ఉన్న అన్ని పోస్టులని ఈ సంవత్సరమే ఫిలప్ చేయాలి అని చెప్పేసి ఒక లెటర్ రాసింది. దాంట్లో స్పెషల్గా సౌత్ సెంట్రల్ రైల్వే గురించి మనకి ఇక్కడ మెన్షన్ చేశారు, మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. యాక్చువల్లీ గతంలోనే ఎనభై వేలకు పైగా పోస్టులు ఈ రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే రెండు వేల ఇరవై ఐదు మే వరకు ఫిలప్ చేయాలి అని చెప్పేసి గతంలోనే రైల్వే బోర్డు ఒక ఇండెంట్ రిలీజ్ చేసింది. కానీ ఎనభై ఐదు వేలకు పోస్టులు పైగా ఇవ్వకపోగా కేవలం ముప్పై రెండు వేలకు మాత్రమే పోస్టులకి సంబంధించి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసింది. దాంట్లో ఎనభై ఐదు వేలలో ఎస్ ఎస్సీఆర్కి అంటే సౌత్ సెంట్రల్ రైల్వేకి ఆరు వేలకు పైగా పోస్టులు ఉన్నాయి. కానీ ఆరు వేల పోస్టులు ఫిలప్ చేయట్లేదు. ఇచ్చిన నోటిఫికేషన్లో కేవలం ఒక వెయ్యి ఆరు వందల నలభై రెండు one thousand six hundred and forty two పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో ఇప్పుడు ఈ ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్ అనేది రైల్వే బోర్డుకి ఒక లెటర్ రాసి దాంట్లో ఏమని ఇస్తున్నారు క్లియర్గా చూడండి. Please connect your letter under reference on the above mention subject. In in this regard, it is stated that issue regarding exact vacancies to be notified in level one has been deliberated in detail at the highest level in railway board. Since recruitment will be done at more regular intervals and annual basis, it has been decided to notify for existing vacancies in the selected categories. So ఇక్కడ కూడా క్లియర్ గా చెప్పారు, according accordingly thirty two thousand four thirty eight vacancies మాత్రమే ఫిలప్ చేశారు. అది కూడా ఎస్సీఆర్ లో ఒక వెయ్యి ఆరు వందల నలభై రెండు పోస్టులకు మాత్రమే వేకెన్సీస్ అనేది ఇచ్చారు. ఇప్పుడు ఏవైతే పోస్టులు ఈ సంవత్సరం వరకు ఏవైతే పోస్టులు వేకెన్సీ ఉందో అన్ని పోస్టులకి అన్ని పోస్టులని ఫిలప్ చేస్తూనే ఈ నోటిఫికేషన్ ని ఎక్స్టెండ్ చేయండి ఎక్స్టెండ్ చేయండి అని చెప్పేసి నోటీస్ చేయడం జరిగింది.
ఇక్కడ ఇక్కడ క్లియర్ కూడా ఇచ్చాడు, ఎగ్జిస్టింగ్ వేకెన్సీస్ ఇప్పటి వరకు ఖాళీగా ఉన్న పోస్టులన్నింటినీ ఫిలప్ చేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఖాళీగా ఉన్నాయని రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్, అంటే మళ్ళీ మనకి ఈ సంవత్సరం ఏదైతే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో రాబోతుందో నోటిఫికేషన్, ఆ నోటిఫికేషన్లో ఫిలప్ చేసుకోండి అని చెప్పేసి ఏఐఆర్ఎఫ్ అనేది లెటర్ రాసింది. ఇది దీని యొక్క మెయిన్ సారాంశం. సో పోస్టులు అనేది సికింద్రాబాద్ జోన్కి ఒక వెయ్యి ఆరు వందల నలభై రెండు పోస్టులు ఉన్నాయి. అవి కాస్త ఆరు వేలు అవుతాయా లేదా అనేది గ్యారంటీ లేదు. కాకపోతే ఈ ఏఐఆర్ఎఫ్ అనేది ఇందాక నేను చెప్పాను కదా, ఈ సంస్థ మీద కొద్దిగా నమ్మకం ఉంది. ఎందుకంటే ఏఎల్పికి సంబంధించిన పోస్టులు అనేది ఈ సంస్థ యొక్క ప్రయత్నం వల్ల పెరిగాయి కాబట్టి ఒకవేళ పెరగొచ్చు అనే ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఆ, రైల్వేకి గ్రూప్ డి, రైల్వే గ్రూప్ డికి టెన్త్ క్లాస్ ఐటీఐ అనే దాని మీద ఇప్పుడు ఒక కాన్సెప్ట్ అనేది ఆ, కోర్టులో కేసు అనేది హీరింగ్ లో ఉంది. దాని రిజల్ట్ అనేది ఏమొస్తుందో తెలియదు. ఒకవేళ ఇది గనక ఇదే విధంగా ఎక్స్టెండ్ అవుతూ పోతే రెండు నోటిఫికేషన్లు కూడా మెర్జ్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ఇది ఖచ్చితంగా క్లారిటీగా జరుగుతుందని నేను చెప్పట్లేదు. కాకపోతే ఈ విధంగానే కొద్దిగా లేట్ అయింది అనుకోండి, రైల్వే బోర్డు ఆ విధంగా కూడా డెసిషన్ తీసుకొని ముందుకెళ్లే అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ ఒకేసారి ఎనభై ఐదు వేల పోస్టులతోటి ఫిలప్ చేసే అవకాశం కూడా ఉంటుంది. సో ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో, రైల్వే గ్రూప్ డిలో జాబ్ రావాలనుకుంటున్నారో, మీ ప్రిపరేషన్ ఇంకొక స్టెప్ పైకి తీసుకెళ్ళండి. నేను ఏ వీడియో అయినా మీకు చేసేది ఖచ్చితంగా మిమ్మల్ని మోటివేట్ చేయడానికి. నాకు రాదు, పోదు, అయిపోయింది, కొన్ని పోస్టులు ఉన్నాయి, పోస్టులు లేవు, నా కేటగిరీలో లేవు, నేను చేసిన నేను అప్లై చేసిన జోన్లో పోస్టులు లేవు, ఇలా అనుకుంటారని చెప్పేసి ప్రతిదీ ఏదైనా చిన్న ఇన్ఫర్మేషన్ ఉంటే దానివల్ల కొద్దిగా మోటివేట్ అయ్యి మీ ప్రిపరేషన్ ఒక స్టెప్ ముందుకు తీసుకెళ్తారనే ఉద్దేశంతోనే నేను ఈ సమాచారం అనేది మీకు ఇస్తున్నాను. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి. All the best.
RRB exams కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఈ ఏఎన్ఆర్ పబ్లికేషన్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు రిఫర్ చేస్తున్నాను. దీనికి సంబంధించి ఒక్కొక్క బుక్ యొక్క ఇండెక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాము. అది చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. దీంట్లో ఉన్న క్వశ్చన్స్ అనేవి గతంలో జరిగిన technician grade three, R P F, A L P, ఇతర ఇతర ఆర్ఆర్బి ఎగ్జామ్స్ లో దీంట్లో నుంచి ఎక్కువగా మోడల్స్, సేమ్ మోడల్స్ లేకపోతే కొద్దిగా సేమ్ రిలేటెడ్ ఉన్న మోడల్స్ మాక్సిమం అవే రావడం జరిగింది. వాటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మీకు బుక్ చివరిలోనే ఉంటుంది. ఆ టైం టేబుల్ ప్రకారం ఆ బుక్ ని మొత్తం కంప్లీట్ చేసినట్లయితే మీకు మంచి మార్క్స్ అనేది స్కోర్ చేసుకోవచ్చు. అది ఏ సబ్జెక్ట్ అయినా సరే, మ్యాథమెటిక్స్, రీజనింగ్, సైన్స్, జీకే, అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు అందిస్తున్నాను. ఇవన్నీ లేటెస్ట్ ఎడిషన్ కి సంబంధించిన బుక్స్. మీకు బుక్స్ యొక్క బుక్స్ లో అసలు ఏమేమి టాపిక్స్ ఉంటాయనేది మీకు ఇండెక్స్ పీడిఎఫ్ రూపంలో డిస్క్రిప్షన్ లో ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుని కూడా చూడొచ్చు. అంతకంటే ముందు ఒకసారి నేను చెప్తాను క్లియర్ గా ఏ బుక్ లో ఏమేమి ఉంటాయో. మ్యాథమెటిక్స్ బుక్ లో వచ్చేసి చాప్టర్ చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క చాప్టర్ కి ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని కింద మళ్ళీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి, విత్ సొల్యూషన్ ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వివరణ కూడా ఉంటుంది. ఇది తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి five sixty five, free home delivery ఉంటుంది. అదేవిధంగా రీజనింగ్ బుక్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ అయితే వీడియో సొల్యూషన్స్ కూడా ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ నుంచి ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకోవచ్చు. కాకపోతే చాలా మందిగా చాలా మంది కొత్తగా చదువుతున్న వాళ్ళకి అది అర్థం కాదు. సో కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాము. ఎలా వీడియో ఇచ్చామంటే అది కూడా ఫ్రీనే. మీకు ఆ చాప్టర్ తర్వాత క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని మీ మొబైల్లో స్కాన్ చేస్తే డైరెక్ట్ వీడియో ప్లే అవుతుంది.
మీకు దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా free delivery. And general science చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. దీంట్లో ఈ బుక్ లో చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు సమాధానాలు ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క సమాధానాలు, దాని యొక్క వివరణ కూడా ఉంటుంది. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ప్రతి ఎగ్జామ్ లో సైన్స్ ఎక్కువగా ఈ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ, ఏఎల్పి లేకపోతే గ్రూప్ డి ఇటువంటి ఎగ్జామ్ ఎగ్జామినేషన్ లో నాలుగు నుంచి ఐదు క్వశ్చన్లు కూడా వస్తాయి ఒక్కొక్క సెట్ లో. సో కాబట్టి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఎనభై ఆరు మోడల్స్ మొత్తం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మేము వెతికితే దొరికినాయి. దాని యొక్క సమాధానాలు, వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా క్యూఆర్ క్యూఆర్ కోడ్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఆర్ఆర్బి లాస్ట్ టెన్ ఇయర్స్ వచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తో పాటు ఎన్సీఈఆర్టీ బిట్స్ కూడా మనం యాడ్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అవైలబుల్ అవైలబిలిటీలో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి ఐదు వందల పదిహేను రూపాయలు ఉంటుంది. ఇది కూడా free home delivery. And general knowledge and general studies book, ఇది థియరీ ఉంటుంది. అదేవిధంగా బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అంటే ఇప్పుడు సపోజ్ యుద్ధాలు ఉన్నాయనుకోండి, చరిత్రకు సంబంధించి మొత్తం అంతా చదవాల్సిన అవసరం లేదు. మనం ఫస్ట్ యుద్ధాల గురించి చదువుకుంటే ఏ యుద్ధం ఎప్పుడు జరిగింది, ఎవరి మధ్య జరిగింది, దాంట్లో విజేత ఎవరు, ఇలా చదువుకుంటే ఖచ్చితంగా ఒక మార్క్ వచ్చేస్తుంది. general knowledge, జనరల్ స్టడీస్ ఎంత వరకు అవసరమో అంతవరకే ఆర్ఆర్బీ వాళ్ళకి ఎంత అవసరమో అంత ఇవ్వడం జరిగింది. స్టాండర్డ్ అనేది కొన్ని ఉంటాయి. ఇప్పుడు చరిత్రకి వెళ్ళంగానే వైశ్రాయలు, యుద్ధాలు, అదేవిధంగా సింధు నాగరికతకు సంబంధించిన కొన్ని అంశాలు, ఇలా స్పెసిఫిక్ టాపిక్స్ ఉంటాయి రైల్వేకి. వాటన్నిటిని మీకు క్లుప్తంగా దీంట్లో ఇవ్వడం జరిగింది. స్ట్రాటజీకే మొత్తం ఉంటుంది, నృత్యాలు, అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజెస్, కరెంట్ రీసెంట్ జరిగిన మిలిటరీ ఎక్సర్సైజ్, వాటన్నిటికి సంబంధించి కూడా ఉంటే మీకు ఇండెక్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది, చూడొచ్చు. అండ్ స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ప్రశ్నలు, అదేవిధంగా static G K related current affairs కూడా ఇవ్వడం జరిగింది. Geography, history, polity, economy, physics, chemistry, biology వీటన్నిటికి సంబంధించిన బాక్స్ థియరీ కూడా ఉంటుంది. తెలుగు మీడియం, అదేవిధంగా కాస్ట్ వచ్చేసి five twenty, free delivery. And A L P వాళ్ళకి, టెక్నీషియన్ గ్రేడ్ వన్ వాళ్ళకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనేది ఈ బుక్ అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో నుంచి ఏఎల్పి వాళ్ళకైతే మాక్సిమం మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు ఉంటాయి, అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ కూడా సమాధానాలు ఉంటాయి. టెక్నీషియన్ గ్రేడ్ త్రీ వాళ్ళకి కూడా ఎయిటీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ అవుతుంది. ఏఎల్పి వాళ్ళకైతే దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కవర్ అవుతుంది ఈ బుక్ లో. ఇది కూడా తెలుగు మీడియంలో అవైలబిలిటీ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి five fifty, free home delivery ఉంటుంది. ఒకవేళ ఇండివిజువల్ గా కాకుండా మాకు అన్ని బుక్లు కావాలి, లేకపోతే రెండు బుక్లు కావాలి, మూడు బుక్లు కావాలంటే మీకు కాంబో ఆఫర్స్ ఉంటాయి. టూ బుక్స్ అయితే కాంబో ఆఫర్ ట్రిపుల్ నైన్ ఉంటుంది. Any three books combo offer fourteen twenty five ఉంటుంది. Any four books combo offer eighteen fifty ఉంటుంది. Any five books combo offer two thousand one hundred and fifty rupees ఉంటుంది. మీరు ఏ బుక్ తీసుకున్నా, సింగిల్ బుక్ తీసుకున్నా, టూ బుక్స్ తీసుకున్నా, త్రీ బుక్స్ తీసుకున్నా, ఆఖరి ఫైవ్ బుక్స్ తీసుకున్నా, ఫోర్ బుక్స్ తీసుకున్నా అని ఫ్రీ డెలివరీ ఉంటుంది. మీరు ఒకవేళ ఈ బుక్ తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే నెంబర్ కి మీరు పేమెంట్ చేసుకుని ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ కి, ఇదే నెంబర్ వాట్సాప్ కి మీరు పంపించాల్సి ఉంటుంది. మీరు పేమెంట్ చేసుకున్న తర్వాత వాట్సాప్ కి మూడు రకాల ఇన్ఫర్మేషన్ పంపాల్సి ఉంటుంది. ఒకటి పేమెంట్ స్క్రీన్ షాట్, రెండోది మీ యొక్క అడ్రస్, మూడోది బుక్ యొక్క పేర్లు. మీరు ఏదైతే పేమెంట్ చేసుకున్నారో, సపోజ్ కి మూడు బుక్లకి పేమెంట్ చేసుకున్నారు అనుకోండి, ఆ మూడు బుక్ల పేర్లు పంపిస్తే మీకు బుక్స్ అనేది మీకు డైరెక్ట్ హోమ్ డెలివరీ అనేది చేస్తారు త్రూ పోస్టల్ are DTDC, మీకు అవైలబిలిటీలో బట్టి.